ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెనకాడబోరని ఆశాభావం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు 7వ రోజు నిరవధిక సమ్మెను కొనసాగించారు. ఈ సందర్భంగా చెవిలో పువ్వులు పెట్టుకుని వినూత్న నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్న 12 వింగుల ఉద్యోగుల గోడును ప్రభుత్వం వినడం లేదన్నారు. గత ఎన్నికల్లో అధికారంలోకి రాగానే సమగ్ర శిక్ష ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు కట్టుబడి ఓటు వేసినందుకు ఇవాళ రోడ్డు పాలయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేకుంటే సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్నారు.
18 ఏళ్ల నుంచి మేము ఈ వింగ్లో పనిచేస్తున్నాము. మాకు ఎప్పుడూ చాలీ చాలని జీతాలే వస్తున్నాయి. అవి మాకు సరిపోవట్లేదు. అన్న రేవంత్ అన్న, నువ్వు ఇచ్చిన మాట, ఎందుకంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాకు రెగ్యులరైజ్ చేస్తాను మీరు మాట ఇచ్చిండ్రు, ఆ మాట నిలుపుకోవాలన్నా. అవమానం అవుతుందన్న. మా హస్బెండ్స్ కూడా ఇవేం జాబులని తిడుతున్నారన్న, ఇవొక జాబులు అని తిడుతున్నారు. సమాజంలో మాకు చిన్న చూపుగా ఉందన్న. ఒక టీచర్ స్థాయిలో ఉండి భావి భారత పౌరులను మేము తీర్చిదిద్ది బయటకు పంపిస్తున్నాం. ఒక విద్యార్థి ఈరోజు చదువుకుంటేనే రేపు సమాజంలో ప్రతి వింగ్లో సమాజంలో అందరూ ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక కలెక్టరు ఒక విద్యార్థి దశ నుంచే ముందుకోతారన్న. అట్లాంటి పువ్వులను మేము తీసుకొచ్చి బయట వదులుతున్నాము. ఈ రోజు మా కేజీబీవీలు కార్పొరేట్ స్థాయికి ఎదిగాయన్న. దయచేసి మా మీద దయించండి. మా మీద దయించి మా ఈ జాబ్లను రెగ్యులరైజ్ చేయవలసిందిగా నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
సమగ్ర శిక్ష ఉద్యోగులమందరం గత 7 రోజుల నుంచి మేము రోడ్డు మీదకి వచ్చి నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నామంటే మా యొక్క కడుపులు మండి, మా కడుపులు నిండాక మా యొక్క గోస మీరు చూస్తున్నారు. మాకందరికీ మీరిచ్చిన మాటే, గత సంవత్సరము మా ప్రభుత్వం రాగానే 100 రోజుల్లో మీరు ఛాయ్ తాగినంత సేపట్లో మీకు రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పేసి, మీ యొక్క సమస్యలన్నీ నాకు తెలుసు కాబట్టి మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తా అని చెప్పేసి చెప్పారు. కాబట్టి మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఇప్పటి వరకు మీకు ఎన్నో రకాల మెమోరాండాలు ఇచ్చాము. ఆ మెమోరాండాలు అన్నింటినీ మీరు పక్కన పెడుతున్నారు. వాటి పక్కన పెడుతున్నారు కాబట్టి మేము ఈరోజు రోడ్ ఎక్కడం జరిగింది. మరి మా రోడ్ ఎక్కిన మా ఈ విధానాన్ని టోటలీ మా మహిళా అక్క చెల్లెలందరూ ఎంతోమంది కుటుంబాలని రోడ్డు మీద పడే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితులు చూస్తే ఆర్థిక సమస్యలు పెరిగిపోయినాయి, మాకు వచ్చే వేతనాలు తక్కువైపోయినాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా అందరికీ రెగ్యులరైజ్ చేసి మా కుటుంబాలందరినీ కాపాడాలని చెప్పేసి నేను సీఎం రేవంత్ రెడ్డి గారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. Thank you.